బంటు రాములు గారి క్రైమ్ డైరీస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. 2-3 రోజులుగా ఏ ఊరు చూసినా, ఏ వ్యక్తిని చూసినా గ్రామ పంచాయతీ ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలు, గ్రామ సర్పంచి, వార్డు మెంబర్లు ఊగిపోతుంది తెలంగాణ రాష్ట్రం అంతా. ఇందుకు సంబంధించి బంటు రాములు గారు, రిటైర్డ్ డిఎస్పీ గారు మనతో ఉన్నారు. వారి నుండి తెలుసుకొని మనం స్థానిక సంస్థల యొక్క ప్రాముఖ్యత ఏమిటి, సర్పంచ్ యొక్క పనులేమిటి, ఎలాంటి వ్యక్తి సర్పంచ్గా ఉంటే బాగుంటుంది అనేటువంటి విషయాలు రాములు గారిని తెలుసుకుందాం. రాములు గారు నమస్కారం అండి.
నమస్కారం.
చాలా సంతోషం సార్. సార్, మీరు ఎన్నికలు జరగబోతున్నాయి, నామినేషన్లు షురువు అయినాయి. మొదటి దఫా నామినేషన్లు, ఆ తర్వాత రెండో దఫా, మూడో దఫా కూడా స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి. ఒక గ్రామానికి సర్పంచ్ అనే వ్యక్తి ఎలా ఉంటే బాగుంటుంది మీ అనుభవంలో, అభిప్రాయంలో?
ఒక ఊరిలో సర్పంచ్ కావాలంటే మంచి సద్గుణం ఉన్నటువంటి వ్యక్తి కావాలి. అతని అన్ని విధాలుగా ఊరును బాగుపరిచేటటువంటి ఉద్దేశం ఉన్న వ్యక్తి అయి ఉండాలి. ఊరు లోపల ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్నో అపరిశుభ్రంగా ఎన్నో ఉంటాయి కాబట్టి ఇతని అవన్నీ చూడగలగాల. ప్రతిదీ కూడా ఇంట్రెస్ట్ తీసుకొని ప్రతి వాడ వాడ ప్రతి ఇంట్లతో కానీ వాడల్లో కానీ మాట్లాడుతూ మీకేం ఇబ్బంది ఉన్నది అని చెప్పి ప్రజలను అడిగి తెలుసుకునే వ్యక్తి అయి ఉండాలి. వాళ్ళ కష్టాలను తీర్చే వ్యక్తి అయి ఉండాలి. ప్రతిదీ ఏది లేకపోయినా, వాటర్ లేకపోయినా, కరెంటులో ఇబ్బంది వచ్చినా, ఇంకా ఏవేవో ఇబ్బందులు ఉన్నా కూడా అతని వీటిని సరిచేసేటటువంటి ఉద్దేశం కలిగి ఉండాలి. మరి ఏదైనా గవర్నమెంట్ నుంచి ఏ ఏ సదుపాయాలు మనకు వస్తున్నాయో అవి సకాలంలో సేకరించి వీరికి ఉపయోగపడేటట్టుగా ఆయన చేయవలసి ఉండాలి.
సో అలాంటి వ్యక్తి ఉండాలంటారు.
ఉండవు.
సంతోషం. విన్నారు కదా ప్రజలారా, సర్పంచ్ ఎలా ఉండాలంటే ఇలా ఉండాలంట. చాలా మంచి విషయం అండి, చాలా సంతోషం. రాములు గారు, అసలు మన దేశంలో ఎన్నికలు అంటే చాలు సారా ఏరులు అయిపోతాం. ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో అనుకుంటా ఏకగ్రీవాలు అయినటువంటి సర్పంచ్ల గురించి రూకగ్రీవాలు అని రాశారు. అంటే రూపాయలతోటి ఏకగ్రీవం అయిందని. ఇంకా అనేక రకాలమైనటువంటి ప్రలోభాలు ఉంటాయి. వీటిపైన మీ అభిప్రాయం ఏంది?
వీటి వల్ల ఏ విధంగా ఉంటుందంటే ప్రోద్బలంతోనే ఏకగ్రీవంగా ఎన్నుకొనబడతారు. అంటే ఒక రకంగా ప్రోద్బలంతోనే కాకపోయినా అతని మంచితనాన్ని బట్టి ప్రజలు అందరూ ఇతని ఒక మంచి వ్యక్తి, ఇతనైతే మా ఊరు బాగుపడుతుందనే ఉద్దేశంతో అట్లా ఏకగ్రీవంగా కూడా ఎన్నుకుంటారు. కొన్ని సందర్భాల్లో కొన్ని విలేజ్ల్లో మాత్రం బలవంతంతోనే డబ్బుతోనైనా అదైనా చేసి ఊరు బాగు చేద్దాంలేండి, గవర్నమెంట్ నుంచి మనకు ఆనరూర్యం వస్తుంది, అది వస్తుందనే ఉద్దేశాలతో కూడా కొన్ని చోట్లలో జరుగుతూ ఉంటుంది. కాబట్టి సాధారణంగా మంచి వ్యక్తిని ఎక్కడైనా ఆయన మంచి పనే చేస్తాడు, అతని గురించి ప్రతి వాళ్ళు అయ్యో ఈయన ఉంటే బాగుంటుంది అని చెప్పి ప్రేమతోని అతనికి ఓటు ఇస్తారు. కానీ కొందరు చాలా మటుకు ఓటును ఎట్లా ఉపయోగించుకునాలి అనేది కూడా తెలుసుకోవాలి. అది అంబేద్కర్ ఇచ్చినటువంటి వజ్రాయుధం లాంటి ఒక ఓటును ఎట్లా మనము సద్వినియోగం చేసుకోవాలి. ఆ ఓటుతోనే మన ఊరు కానీ, మనము కానీ, ఊరు కానీ, ఇంకొక ఏదైనా పట్టణం కానీ దాంతో బాగుపడుతుంది. దాంతోనే ఓటే మనకిచ్చిన అదృష్టమైనటువంటిది. దాన్ని మనం ఎట్లా ఉపయోగించుకుంటే మంచి రాజరికం రావాలంటే మంచి వ్యక్తికి ఓటు వేయాలి, మంచి వ్యక్తిని చూజ్ చేసుకోవాలి. ఊరు లోపల ఎందరో ఉంటారు, అక్కడ మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. ఆ ఊరు లోపల మంచి వ్యక్తి అనేది మీకు బాగా తెలిసి ఉంటుంది. కాబట్టి ఏ దానికి ఆశపడకుండా, డబ్బుకు ఆశపడకుండా, తాగుబోతనానికి ఆశపడకుండా మీరు ఓటు సరైన మనిషికి వేస్తే సరి అయిన పనులు చేస్తారు. ఎందుకంటే మన చేతుల నుండి మనమే పాడు చేసుకోకూడదు. నువ్వు ఏది తెలియని వ్యక్తికి, ఒక చదువు సందేరాని వ్యక్తి, అలాంటి వ్యక్తులను చాలా మట్టుగా కొంతమంది లేడీస్ను కూడా ఊర్లలో సెలెక్ట్ అవుతున్నారు రిజర్వేషన్ ప్రకారంగా. అక్కడ ఏం జరుగుతున్నది అని అంటే వాళ్ళకి అమాయకత్వం, పాపం చదువు రాదు, అయినా ఈ యొక్క రూల్ ప్రకారంగా, రిజర్వేషన్ ప్రకారంగా వాళ్ళని ఎన్నుకుంటున్నారు. ఎన్నుకుంటే ఏముంటుంది, వాళ్ళు ఎక్కడో ఉంటున్నారు ఆడవాళ్ళు, కానీ వాళ్ళ భర్తలు వచ్చి మీటింగులు కూర్చుంటారు, అది చేస్తారు. అంటే వీళ్ళు ఏ విధంగా చాలా మట్టుకు వాళ్ళంతలో వాళ్ళు బాగుపడాలని అంటే ఉద్దేశం ఉన్న వ్యక్తులను మనము చేయకూడదు, మనము ఎన్నుకోకూడదు. ఎందుకంటే ఇతనికి మనము ఛాన్స్ ఇచ్చినామంటే మన ఊరు ఏం బాగు చేయుడు, వీడే బాగుపడతాడనే ఉద్దేశం మనకు కలిగి ఉండాలి. అప్పుడే మనము ఒక మంచి పని చేసినట్టయితే మన ఊరు బాగుపడాలంటే మంచి వ్యక్తిని చేసుకున్న ప్రాపర్గా మనం ఓటు ఇచ్చి అతన్ని గెలిపించుకుంటేనే అది బాగుపడుతుంది.
రాములు గారు, సర్పంచ్ ఎన్నికలలో రాజకీయ పార్టీల యొక్క ప్రమేయం, జోక్యం ఏ విధంగా ఉండాలంటారు?
సాధారణంగా ప్రీ ఎలక్షన్స్ అని చెప్పి గ్రామ పంచాయతీలు ఇవన్నీ లా ప్రకారంగా, రూల్ ప్రకారంగా, ప్రొసీజర్ ప్రకారంగా ఉన్నవి. కానీ ఈ దాని లోపల ఏమి ఇప్పుడు ఊర్లల్లో వాళ్లకు అవకాశం ఇవ్వకుండా ఈ పార్టీలు అన్ని పార్టీల వాళ్ళు ఉన్న పార్టీలన్నీ ఏం చేస్తాయనంటే వాళ్ళు డివైడ్ అండ్ రూల్ పాలసీని మెయింటైన్ చేస్తారు. ఆ పాలసీ లోపల ఊరు లోపల డివైడ్ అయిపోతుంది. ఈ కొంతమంది ఆ పార్టీకి, మరికొంతమంది ఇంకో పార్టీకి, ఈ విధంగా అక్కడ ఊరి యొక్క యూనిట్, ఒక యూనికిని వీళ్ళు చెడగొట్టిన వాళ్ళు అవుతారు ఇన్వాల్వ్ అయ్యి. వాళ్ళు దానివల్ల బాగుపడేది ఏమీ ఉండదు, ఊరు ఏమీ బాగుపడదు. కానీ ఓటు మాత్రము గెలుచుకొని బాగుపడే వాళ్ళు తన సొంత లాభాల గురించి బాగుపడే వ్యక్తులు మాత్రము బాగుపడతారు, ప్రజానీకాన్ని మాత్రం అన్యాయాల పాలు చేస్తారు. ఊరు అన్యాయం పాలైపోతుంది. ఎలాంటి డెవలప్మెంట్లు మాత్రం ఉండవు. నేను సాధారణంగా చూస్తూ వస్తున్నాను. 70, 80, 70 దాటిన వయసులో ఉన్నాను కాబట్టి ఏ ఊరు చూసినా నాకు డెవలప్మెంట్ కనపడలేదు. ఎందుకంటే స్వలాభానికి అలవాటు పడిన వ్యక్తులు ప్రజాప్రతినిధులు అవుతున్నారు కాబట్టి అది ఊరు బాగుపడదు. ఎందుకంటే ఊరు బాగుపడాలంటే మీరు మంచి వ్యక్తి. ఇంకొకటి, మనం కూడా తప్పును ప్రశ్నించాలనేటటువంటి ప్రతి మానవునికి రావాలి. అప్పుడే వానికి వస్తుంది. ఒకవేళ సర్పంచ్ తప్పు చేస్తున్నాడు, నీవు ఈ పని చేయలేదు, మా ఇంత ఇబ్బందులు ఉన్నాయి, ఇగో నాలలు పోతూ ఉన్నాయి, మా ఇంటి ముంగలకెళ్ళి లెట్రిన్ అంతా ఈ విధంగా ఎంతో న్యూసెన్స్ చెత్తలు పడేస్తున్నారు, ఇవన్నీ ఈ సర్పంచ్ని మనం క్వశ్చన్ చేసే పరిస్థితుల్లో ప్రతి మానవులు ఉండాలి. ఎందుకంటే మనకు హక్కు ఉంది, మనము ప్రజా ప్రతినిధులు అడిగే హక్కు మనకు ఉంది కాబట్టి మనము ప్రతిదీ క్వశ్చన్ చేస్తేనే వాళ్ళకి తెలుస్తుంది. ఈ సర్పంచ్ని ఎప్పుడైతే క్వశ్చన్ చేస్తారో ఈ సర్పంచ్ ఈ కన్సర్న్ ఎమ్మెల్యేకి చెప్తాడు. ఎమ్మెల్యేనే ప్రతి పని చేయగలడు. ఎమ్మెల్యేకే పవర్స్ ఉన్నాయి. ఏది రావాలన్నా ఎమ్మెల్యే ద్వారానే, బడ్జెట్లు రావాలన్నా రాకపోవాలన్నా అతనే పవర్ఫుల్. అతని ఎమ్మెల్యే చెప్పినట్టు ఊర్లలో ఇప్పుడు సెక్రటరీలు కూడా ప్రతి గ్రామ పంచాయతీకి ఉంటారు. ఆ సెక్రటరీ కూడా సరిగ్గా ఈ సర్పంచ్ మాట వినడు. వీళ్ళంతా ప్రామినెంట్ లీడర్స్ అంతా ఆయన గ్రిప్పులో ఉంటారు. ఎవరు ఎమ్మెల్యే గ్రిప్పులో ఉంటారు. ఏదైనా ఆయన ఏం చెప్తే అదే చేస్తారు. సెక్రటరీ కూడా ఏమీ చేయలేడు. ఈ సెక్రటరీ వాళ్ళ మాట సార్ ఇట్లా ఉన్నది ఊళ్ళో అంటని ఇతను ఆయనకే చెప్తాడు. అందరూ ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఏమైపోతున్నారు అని అంటే ఎమ్మెల్యే పరిపాలనల కింద ఎమ్మెల్యే అండర్లోనే ఉంటుంది. ఎమ్మెల్యే మంచి వ్యక్తి అయితే మన ఊరు బాగుపడుతుంది, మన తాలూకా బాగుపడుతుంది. అదేవిధంగా ప్రతిదీ చూస్తారు. ఇప్పుడు ఊరు లోపల గవర్నమెంట్ ఎంప్లాయీస్ని కూడా కంట్రోల్ చేయాలంటే సర్పంచ్ నుండి ఎమ్మెల్యే వరకు కూడా ప్రాంప్ట్గా వాళ్ళు చెక్కింగ్లు చేయాలి. ఇప్పుడు హాస్పిటల్స్ ఉన్నా, ఇంకా గ్రామ పంచాయతీ లోపల ఏదున్నా, స్కూళ్ళల్లో వీళ్ళంతా ప్రాంప్ట్ చెక్కింగ్ అయితే ఎప్పుడైతే ఉంటుందో అడుగుతారని టీచర్లు కూడా వచ్చేస్తారు, పిల్లలకు సరిగ్గా చదువు చెప్తారు. హాస్పిటల్లో కూడా హాస్పిటళ్ళను కూడా చూస్తే ఎంత డర్టీగా ఉన్నాయని అంటే శుభ్రతనే ఉండదు. అక్కడనే ఎలుకలు ఉంటాయి. పేషెంట్లు కూర్చుంటే కాళ్ళను కట్ చేస్తున్న ఎలుకలు, అట్లాంటప్పుడు కూడా ఎవరు పట్టించుకుంటలేరు. ప్రాపర్ శానిటేషన్ అనేది మన గవర్నమెంట్ లెవెల్లో వీళ్ళు చేయకపోవడం. ఎమ్మెల్యే కూడా వీక్లీ ఒక మండలి తిరగాల, అక్కడ ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులను వాళ్ళతోని అడిగి తెలుసుకోవాలి. అవన్నీ కలెక్షన్ చేసుకొని, అయ్యో నా డ్యూటీ ఇది ఉంది, వీళ్ళు ఈ పలానా ఊర్లో ఇది తక్కువ ఉంది, ఆ ఊర్లో ఇది తక్కువ ఉంది, మనం చెయ్యాలి, ఆ ఊరికి ఒక రోడ్ వేపియాలి, ఆ ఊరికి ఒక డ్యామ్ కట్టియాలా, ఇంకా ఎన్నో బ్రిడ్జిలు కట్టియాలా, ఎంతో బస్సులు లేవు, పిల్లలు చదువుకోవడానికి సదుపాయాలు లేవు. ఇవన్నీ వాళ్లకు సర్పంచి నుండి, సర్పంచి ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు గ్రామాల లోపల, వాళ్ళందరూ కూడా ఇతనికి ఎమ్మెల్యేను మాత్రం ఊరికే కూర్చొని ఇవ్వకూడదు. ఆయన ఎమ్మెల్యే అయినా సర్పంచ్ అయినా ప్రజలకు సర్వెంట్లే, వీళ్ళు సేవ చేసేవాళ్ళే. కానీ మేము ఎమ్మెల్యే అయిపోయినామని చెప్పి ఎవరిని పట్టించుకోకుండా కూర్చొని ఎక్కడో ఉండి చాలా మటుకు ఎమ్మెల్యేలు వాళ్ళు గెలిచిండ్రంటే సరిపోయి అసలు పట్టించుకోరు ప్రజల్ని. ఊకే ప్రతి దానికి ఏమన్నా పోయి అడిగినా కూడా సీదరించుకోవడం, ఇవన్నీ ఎమ్మెల్యేల దగ్గర ఉన్నాయి. కాబట్టి ఎమ్మెల్యేలు ఎప్పుడైతే ప్రాపర్ యాక్షన్ తీసుకుంటారో, ప్రజా మీద ఏమైతే వాళ్లకు ప్రేమ ఉంటుందో అప్పుడు వాళ్ళు సరిగ్గా ఏ పనైనా చేయగలరని నేను నమ్ముతున్నాను.
సో విన్నారు కదా ప్రజలారా, సర్పంచ్ అనేటువంటి వ్యక్తి ఏ విధంగా ఉండాలనో తెలియజేశాడు. ఎమ్మెల్యే అనేటువంటి వ్యక్తి యొక్క బాధ్యత ఏందో కూడా తెలియజేశాడు. అందుకని మీ గ్రామ అభివృద్ధి కోసం, మీ గ్రామాన్ని సంక్షేమాన్ని చూసే ప్రజలందరినీ కూడా సమానంగా భావించేటువంటి వ్యక్తిని ఎన్నుకోండి. అలాంటి సర్పంచ్ని ఎన్నుకోమని మనవి చేస్తూ చూస్తూనే ఉండండి Bantu Ramulu crime diaries.
diary.
Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you very much. నమస్కారం.